అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. నా పేరు ఖాదరవల్లి. మా పెద్దలు, మా నాయన, మా అన్న గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ పండగ చేస్తూ వచ్చారు. ఆయన ప్రస్తుతం అయితే చనిపోయి ఉన్నారు. కానీ వాళ్ళ వారసత్వంగా మనము, మా అన్నదమ్ములు, మా కుటుంబం అంతా కలిసి ఈ పండగ ప్రతి సంవత్సరం మా సొంత సొంత ఫ్యామిలీతోనే చేస్తున్నాము. ఈ పండగ చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. వాటిలో ప్రజలందరూ అన్నం వచ్చి తిని అందరికీ తినిపిస్తాం జరుగుతుంది. ఈ నెల గ్యా-, గ్యార్మీ నెల, ఇది పదకొండవ రోజు, ఈ రోజు పన్నెండవ రోజు. ఇంకా అట్లాగే ఇంకా ఇరవై పద్దెనిమిది రోజులు ఉంటుంది ఈ నెల. ఇంకా గ్యార్మీ నెల శుభాకాంక్షలు మనం చెప్తే బాగుండేమోనా, అదే ఈయన చెప్తారులే.
ఈరోజు గ్యార్మీ పండగ సందర్భంగా దస్తుమియా అండ్ సన్స్ ఖాదర్వల్లి ఆధ్వర్యంలో జెండా ఊరేగింపు చేసి అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి విఎస్ ముక్త్యార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వికలాంగులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము వికలాంగులను ఖాదరుల్ అన్న గారు పెద్ద మనసుతో ఆదుకు ఆదుకుంటున్నారు. వారి కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు అఫ్జల్, ఆలాఫీ దివ్యాంగుల సేవా సొసైటీ తరఫున ఈ కార్యక్రమం మనం ప్రతి సంవత్సరం వికలాంగులను ఇక్కడ వచ్చి పాల్గొనడం జరుగుతుంది. ఈ ఖాదరవల్లి గారు ఇప్పుడు టీడీపీ ఇన్ఛార్జిగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు ఇరవై ఐదో వార్డులో చేస్తున్నారు. అలాగే వికలాంగులను కూడా గుర్తించి ప్రతి సంవత్సరం ఇక్కడ పిలిపించి ఆదుకుంటున్నారు. అటువంటి కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈరోజు ఇరవై ఐదో వార్డు సంబంధించి దస్తుమియా వారి సన్స్ అంటే దస్తుమియా వారి వాళ్ళ అబ్బాయిలు ఖాదరవల్లి గారు ముఖ్య అతిథిగా వచ్చేసిన అంజుమన్ ప్రెసిడెంట్ విఎస్ ముక్తార్ గారికి ఈరోజు విశేషం ఏమంటే, గ్యారమి అంటే మహబూబ్ సువాని ఆయన పేరు మీద అన్నదాన కార్యక్రమము, వస్త్రదానము అని ప్రతి ఒక్కరూ కులమల కుల కులమతాల అతీతంగా చేస్తారు. చాలా వరకు సాధారణమైన వ్యక్తి గత ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ నాన్నకాలం నుంచి ఇవి దర్గా దగ్గర ఈ విధంగా వస్త్రదానము, అన్నదానం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు సంపాదించేంతలో ప్రతి ఒక్కరికి మనం ఏదో చేయాలా అనే ఆలోచనతో చేస్తే ఆ దేవుడి కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. ప్రజల్లో కూడా ఒకరిని చూసి ఒకరు ఈ మనం అన్నదానము వస్త్రదానం చేస్తే మనకు పుణ్యం వస్తుందని చెప్పి ఈ విధంగా చేసుకుంటూ పోతే మంచిదని చెప్పి మనకు ఈయన పిలవడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి విఎక్స్ ముక్తార్ గారు కూడా ప్రతి కార్యక్రమానికి ఎన్ని పనులు ఉన్నా వదిలేసి వచ్చి ఈ జెండా మోచానికి ప్రోగ్రానికి వచ్చేసి ప్రతి ఒక్కరితో ఆయన కష్టాల్లో నష్టాల్లో ఇక్కడ కార్యకర్తలు కానీ ఇక్కడ అభిమానులు కానీ అండదండలు ఉంటూ ఆయన ముందుకు సాగుతున్నాడు. కాబట్టి మేము ముఖ్యంగా ఏమనుకుంటున్నాం, మేము కోరుకునేది ఏమంటే ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి వీధి వీధి చేస్తే బాగుంటుందని ప్రొద్దుటూరు ప్రజలకందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.